రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా జై బాపు, జై భీం, జై సంవిధాన్ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటూ హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వరంగల్ పశ్చిమ శాసన సభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ యాత్ర నిర్వహించారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలోని 47, 62, 63 డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కాజీపేట చౌరస్తా నుండి యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసత్వం మరియు విలువలను కాపాడటానికి దేశవ్యాప్తంగా గ్రామాలు, పట్టణాలను ఐక్యత చేయడం కోసం సామాజిక న్యాయం సందేశంతో అనుసంధానించడానికి ఈ పాదయాత్ర నిర్వహిస్తున్నామని నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అవమానపరిచింది బీజేపీ పార్టీ అన్నారు. ప్రపంచం మొత్తం ఆదర్శంగా భావించే మహాత్మా గాంధీని ఆయన సొంత దేశ పాలక పార్టీ నెమ్మదిగా తొలగిస్తోందన్నారు. అందుకే కాంగ్రెస్ ముందుకు సాగి బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు మహాత్మా గాంధీ వారసత్వాన్ని కాపాడుతోందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ ఇన్ఛార్జి డాక్టర్ పులి అనిల్ కుమార్, జిల్లా అధికార ప్రతినిధి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహమ్మద్ అంకుష్ పలువురు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఈ యొక్క యాత్ర. భారత రాజ్యాంగం ప్రకారమే మనకు తెలంగాణ వచ్చింది. మన అభివృద్ధిలో భాగము ఈ యొక్క రిజర్వేషన్లు కానివ్వండి, కులగన కానివ్వండి, బీసీ కులగన కానివ్వండి, ఎస్సీ కులగన కానివ్వండి, బీసీ కులగన కానివ్వండి, ఇవన్నీ కూడా రాజ్యాధికారం ద్వారానే వచ్చినాయి, రాజ్యాంగం ద్వారానే వచ్చినాయి. మరి వీటిని బీజేపీ పార్టీ విస్మరించి దీని రాజ్యాంగాన్ని మారవాలనే ఆలోచన కాడికి దిగజారటం అనేది అది చాలా దౌర్భాగ్యము. దీన్ని ప్రజల్లోకి వివరించటానికి మన హక్కులు, ప్రతి హక్కును కూడా రాజ్యాంగం ద్వారా సాధించుకున్నాం అనేది విస్మరించి వాళ్ళ ముద్ర వేసుకోవటానికి, కులాలు మతాలుగా విధిగా తీసుకోవటానికి, ప్రాంతీయ తత్వాలను రెచ్చగొట్టుకుంటూ ఇదంతా చేసుకుంటూ పోతుంది. కాబట్టి ఇవాళ మా ఏఐసిసి అధ్యక్షులు ఖార్గే గారు కానివ్వండి, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు ఆదేశాల ప్రకారం పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఇవాళ గల్లీ గల్లీ ఇంటి ఇంటికి తిరుగుతూ ఈ రాజ్యాంగాన్ని గురించి వారికి తెలియని వారు మూర్ఖులు ఉన్నారు కొందరు, వారికి వివరించి వారి ద్వారా ఈ రాజ్యాంగం ద్వారా మనం పొందిన లాభాలు ఏంటి అనేది కూడా తెలియని మూర్ఖులు ఉన్నారు. కాబట్టి వారికి కనువిప్పు కలిగే విధంగా బీజేపీకి ఈ యొక్క యాత్ర మొదలుపెట్టి ఇంటింటా తిరుగుతున్నాం.